బోలెడంత ఫన్నుతో మా ముందుకు వస్తున్నారు. మిమ్మల్ని మరికొద్ది సేపట్లో, లేదండి ఇప్పుడే మళ్ళీ మళ్ళీ పిలుస్తాం. సరే, వాళ్ళకి thanks చెప్తారా? అంతే, ఓకే.
క్వశ్చన్ ఏం అడగకూడదా?
ఆ, అడగాలంటే అడగచ్చు.
అంటే ఈ సినిమాలో అయితే దర్శికి అండ్ ఆనందికి మధ్యలో ఏదైనా గొడవ జరిగినట్టయితే ఒక ఛాయ్తో వాళ్ళు సెటిల్ చేసేసుకుంటారనమాట, ఎంత గొడవ అయినా సరే. అలా ఫర్ సపోజ్ మీకు శోభిత గారికి ఏదైనా హలో అయితే ఏ ఏంటి ఛాయ్తో సెటిల్ అవుతుందా? కాఫీయా, కొబ్బరి నీళ్ళ, మజ్జిగ?
ఇంట్లో వార్ వన్ సైడే అలా.
అది ఎటు సైడో నాకు అర్థమైపోయింది.
ఇంకో క్వశ్చన్ శేఖర్ సార్.
శేఖర్ గారు, శేఖర్ గారు మీకు బిర్యానీ వండడం వచ్చా? బిర్యానీ premante బిర్యానీ అని ఒకటి ఉంది, మీకు తెలుసా? రమ్య చాలా బాగా వండుతుంది బిర్యానీ. రమ్య అంటే మా క్యారెక్టర్ ఆనంది. తింటారా? ఏం బిర్యానీ తింటారు? ఏ బిర్యానీ ఇష్టం మీకు? హైదరాబాద్లో ఉండే ఉంటూ బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు.
ఎగ్ బిర్యానీ ఇష్టం.
ఎగ్ బిర్యానీ రమ్య రెడీ చేసుకో, సక్సెస్ పార్టీలో ఎగ్ బిర్యానీ పెట్టేద్దాం. Okay, thank you sir, thank you.